నేను doctor Aditya Ranganath వెంపల. చాలామంది జుట్టు రాలిపోయే సమస్యతో బాధపడుతున్నారు. కొంతమంది తెల్ల జుట్టు సమస్యతో, లేదంటే తెలుపు గెడ్డం బియర్డ్ అదంతా తె తెల్లబడడం, అంటే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అంటాం, చిన్న వయసులోనే తెల్లబడిపోవడం, ఇట్లాంటి సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. అయితే అలాంటి వాళ్ళు ఉపయోగించుకునే ఒక న్యాచురల్ మంచి మెడిసిన్, అంటే దేవుడిచ్చిన ప్రకృతి ఇచ్చిన మెడిసిన్ ఒకటి ఉంది. దాని గురించి ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. అయితే వీటికి ఎలా వాడుకోవాలని తెలుసుకునే ముందు దీంట్లో ఉండే గుణాలు కూడా తెలుసుకుంటే మనకి ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాటికి కూడా ఇది ఎలా వాడుకోవచ్చో మనకు ఒక అవగా అవగాహన వస్తుంది. సో అదేంటో కూడా చెప్దాం. గోరింటాకు న్యాచురల్ హెన్నా అండి. సో గోరింటాకు కొన్ని మాసాలు, ఆషాఢ మాసాల్లో వాటిలో కూడా చక్కగా ఆడవాళ్ళు చేతికి పెట్టుకుంటారు, మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఎందుకనంటే ఈ గోరింటాకులో స్కిన్ డిసీజెస్ కొన్నిటిని, అలానే అలర్జీస్ నుంచి రిలీఫ్ ఇచ్చే గుణాలు ఉన్నాయి. అలానే ఇన్ కొన్ని ఇన్ఫెక్షన్ నుంచి కూడా తగ్గించే గుణం ఒకటి ఉంది. తర్వాత ఒంట్లో ఉష్ణతత్వం అంటే వేడితత్వాన్ని తగ్గించే గుణం కూడా దీనికి ఉంది. ఈ మన అరచేతుల్లో ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. అంటే కళ్ళకి, బ్రెయిన్కి, హార్ట్కి, లంగ్స్కి, మొత్తం అన్నిటికి మన ఒంట్లో ఉన్న ఆర్గన్స్ అన్నిటికి సంబంధించి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఈవెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన పాయింట్స్ కూడా ఉంటాయి. చాలామంది ladies P C O D, P C O S, polycystic ovarian syndrome అంటాం, పీసీఓఎస్, పీసీఓడి, లేదంటే ఇర్రెగ్యులర్గా బహిష్టు సమస్యలు ఇర్రెగ్యులర్గా అవ్వడం, అంటే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. లేకపోతే రిప్రొడక్షన్ హెల్త్ ఏదైతే కొంచెం ఇష్యూస్ వచ్చి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఈ అరచేతుల్లో మనకి ఇక్కడ ఓవరీకి సంబంధించి, రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించి ఇక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. సో మనం మెహందీ అంటే ఈ గోరింటాకును మనం పెట్టుకోవడం ద్వారా ఒంట్లో ఉన్న ఆ ఉష్ణతత్వాన్ని కూడా తగ్గిస్తూ ఈ ఆర్గన్స్ అన్నిటికి కూడా ఇది ఒక రకంగా ఉపయోగపడుతుంది. అండ్ ఈవెన్ కలర్ థెరపీ అంటాం. సో కొన్ని ఆర్గాన్స్కి మనకు కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని కలర్స్తో ఉండే మనం ఒక స్కెచెస్ను లేదా ఆ కలర్స్ను పూయడం జరుగుతుంది అనమాట ఆ ప్రెషర్ పాయింట్ దగ్గర. సో అలా కూడా కలర్ థెరపీగా యూజ్ అవుతుంది, అంటే అది క్యూర్ అవ్వడానికి, రిలీఫ్ ఇవ్వడానికి. అలా ఈ గోరింటాకు కూడా ఒక రకంగా ఆ థెరపీగా యూజ్ అవుతుంది. ఇకపోతే ఇందులో ఇన్ఫెక్షన్ తగ్గించే ఒక గుణం కూడా ఉంది. సో అది ఎలా యూజ్ అవుతుంది అని అంటే, మనకు ఒకవేళ ఏదైనా పొల్యూషన్ ఎక్కువైపోయి, డస్ట్ ఎక్కువైపోయి, మనకి స్కిన్ అలర్జీస్ ఏదైనా వచ్చినాయి, లేదంటే జుత్తులో చుండ్రు వచ్చింది అని అనేటప్పుడు కూడా మన ఈ గోరింటాకుని మనం అప్లై చేసుకుంటే ఆ చుండ్రు నుంచి, ఆ డాండ్రఫ్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఈవెన్ స్కాల్ప్కి సంబంధించి, ఆ మాడుకు సంబంధించి ఏదైనా స్కిన్ ఇష్యూ వచ్చింది, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, లేకపోతే కొంతమందికి ఈవెన్ సోరియాసిస్లో వాటిలో కూడా కొంచెం బాగా ఇచ్చింగ్ పెట్టేసి అట్లా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటిది హెయిర్ ప్యాక్ కింద వేసుకోవడము, లేదా హెన్నాలా పెట్టుకోవడము, అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ తెలుపు హెయిర్ అంటే జుట్టు తెల్లబడుతుంది అనే వాళ్ళు బ్లాక్గా అవ్వడానికి కోసం హెన్నా, మనం ఏదో బయట ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ కలిపిన హెన్నా తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా చక్కగా న్యాచురల్గా ఈ గోరింటాకుతోనే మనం పొడి చేసుకొని వాడుకుంటే కూడా మనకి చాలా ఉత్తమం. అయితే దీనికి ఒక ప్రొసీజర్ ఉంది, అది ఎలానో మనం ఇప్పుడు మాట్లాడదాం, తెలుసుకుందాం. అయితే ఈ గోరింటాకుతో పాటు బ్లాక్ టీ ఏదైతే ఉందో ఆ బ్లాక్ టీ డికాషన్ కూడా మన జుట్టుని బ్లాక్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఈవెన్ జుట్టు పెరుగుదలకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ గోరింటాకు జుట్టు పటుత్వాన్ని అంటే బలాన్ని చేకూరుస్తూ ఒత్తుగా ఎదగడానికి, డాండ్రఫ్ అవి పోవడానికి, ఆ ఇన్ఫెక్షన్ పోవడానికి కూడా ఉపయోగపడుతుందని మాట్లాడుకున్నాం కదా. సో ఏం చేయొచ్చు అని అంటే ఈ గోరింటాకు పొడి ఏదైతే ఉందో దాన్ని రాత్రి అంతా నానబెట్టవచ్చు, లేదు అని అంటే ఒక ఐదు గంటలైనా కనీసం నానబెట్టుకోవచ్చు. అయితే దీంట్లో ఇంకేమి యాడ్ చేయాలి అని అంటే గోరింటాకుతో పాటు ఒక చెంచా మెంతు పొడి, ఈ బ్లాక్ టీ డికాషన్ కానీ లేదా గ్రీన్ టీ తయారు చేసుకున్న గ్రీన్ టీ వాటర్ ఏదైతే ఉందో దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక రెండు చెంచాలు షీకాయ పొడి మనకి బయట దొరుకుతుంది, ఆ షీకాయ పొడిని వేసుకోవచ్చు. లేదు అని అంటే కుంకుడుకాయలు బాగా నానబెట్టి ఆ నీళ్ళని దీనికి వాడచ్చు పేస్ట్లా చేయడానికి. సో వాటితో ఒక ఐదు గంటలు నానబెట్టేసి చక్కగా మీరు హెయిర్కి అప్లై చేసుకొని మొత్తం ఒక గంట ఉంచుకొని అప్పుడు అంటే తక్కువ సాంద్రత ఉన్న షాంపూతో కానీ, లేదంటే ఇంకా ఉత్తమం అసలు చెప్పాలంటే కుంకుడుకాయలు మించింది లేదండి, కుంకుడుకాయలు వాడుకోండి. దాంతో చక్కగా మీరు హెయిర్ని వాష్ చేసుకుంటే మీకు black hair రావడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్కి కూడా మంచి న్యూట్రిషన్ సప్లై అందుతుంది. అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒకసారైనా ఇది చేసుకుంటా ఉండండి, చాలా మార్పులు మీరే గమనిస్తారు. అయితే ఈ గోరింటాకు ప్యాక్ని ఏదైతే ఉందో మీరు దాన్ని కండిషనర్ కింద కూడా వాడుకోవచ్చు. అప్పుడు మీరు ఐదు గంటలు అయితే నానబెట్టాల్సిన పని లేదు, కనీసం ఒక అరగంట నానబెడితే సరిపోతుంది. దాన్ని అట్లా నానబెట్టేసుకొని చక్కగా మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. చేసుకొని ఒక పావు గంట ఒక గంట ఉంచుకొని చక్కగా మీరు నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మంచి న్యాచురల్ షాంపూ కానీ లేదా కుంకుడుకాయ షీకాయ పౌడర్తో తయారు చేసిన షాంపూ కానీ అట్లా మీరు వాడుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు షాంపూస్ ఏవో కొనుక్కొని తెచ్చుకొని చాలామందికి ఏంటి అంటే ఈ ఫోర్ హెడ్ రీజన్స్లో పింపుల్స్ వచ్చేస్తుంటాయి, అవి పడకపోతే తర్వాత జుత్తు రాలిపోతుంది, లేదంటే అక్కడ ఉండే స్కాల్ప్ స్కిన్ ఏదైతే ఉందో అక్కడ స్కాల్ప్ కూడా ఇన్ఫెక్షన్స్ లేదంటే ఇన్ఫ్లమేషన్ అంతా జరిగి జుత్తు రాలిపోవడం, ఇరిటేషన్ రావడం, దురద పెట్టడం ఇట్లా ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అని అంటే షీకాయ పొడి కానీ లేదా రీతా పొడి అని దొరుకుతుంది, అది కానీ తెచ్చుకొని చక్కగా ఒక చెంచా పాలు లేదు అని అంటే పెరుగు కలిపి చక్కగా దాంట్లో ఇంకాస్త కావాలంటే ఉసిరి పొడి కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని చక్కగా మీరు అప్లై చేసుకొని అది షాంపూగా వాడేసుకొని మీరు కడిగేసుకోవచ్చు నార్మల్ నీళ్ళతో. షాంపూ ఎలాగైతే మీకు యూజ్ అవుతుందో ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది. మంచి న్యూట్రిషన్ సప్లై కూడా మన బాడీ మన హెయిర్కి స్కాల్ప్కి ఇస్తుంది. అండ్ ఒక రకంగా హెయిర్ హెల్త్కి న్యూట్రిషన్ సప్లిమెంట్ కింద కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే కుంకుడుకాయలు తెలిసిందిగా, ఆ కుంకుడుకాయ పులుసు చక్కగా వాడుకుంటా. మీకు తెలుసా, కుంకుడుకాయ పులుసు ఒక్కొక్కసారి మన కంట్లో పడుతుంది, అది మనకి క్యాట్రాక్ట్స్ రాకుండా కంట్లో అంటే కంటి శుక్లాలు అంటాం, అది రాకుండా హెల్ప్ చేసే గుణం ఆ కుంకుడుకాయ దీంట్లో ఉంటుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈవెన్ చుండ్రు అవన్నీ వచ్చినప్పుడు మనం నెలలు నెలలు అవి తగ్గకుండా ఏవో షాంపూలు తెచ్చుకొని యాంటీ ఫంగల్ షాంపూలు, క్రీమ్లు, లోషన్లు వాడేసుకొని ఇంకా తగ్గకుండా మనం బాధపడుతుంటాం కదా, అలాంటి వాళ్ళు జస్ట్ కుంకుడుకాయతో మీరు స్నానం చేస్తే కనుక మీరు ఒకటి రెండు వారాల్లోనే అది అసలు తగ్గిపోవడం, లేదంటే ఆల్మోస్ట్ ఒక ఐదు రోజులు ఏడు రోజుల్లో తగ్గిపోవడం గమనిస్తారు. సో అంత బాగా ఉపయోగపడుతుంది. సో మనకి న్యాచురల్గా ఉండే ఈ హెన్న ఏదైతే ఉందో ఈ గోరింటాకుని మనం అలా వాడుకోవడం ద్వారా మనం తెలుపుగా మారిన హెయిర్ని మనం నలుపు చేసుకోవచ్చు, జుట్టు బలానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది మీ మీకు తెలిసిన వాళ్ళందరికీ స్ప్రెడ్ చేయండి, మీరు కూడా వాడు వాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.